Hi friends, welcome to Raja Ongole Gittalu YouTube channel. Friends, మరొక సరికొత్త వీడియోతో మేము ముందుకు రావడం జరిగిందండి. నేను ఈరోజు తిరువూరు అనే గ్రామం వెళ్తున్నానండి. ఎన్టీఆర్ గారి కృష్ణాజిల్లా అండి. ఆ ఊరు వెళ్తుంటే మధ్యలో చీమలపాడు అనే గ్రామంలో ఈ ఆంబోతు కనిపించింది. ఒకసారి చూడండి, ఓల్డ్ బ్లడ్ లైన్ బుల్ అండి. ఓల్డ్ బ్లడ్ లైన్ బుల్ చూడు ఎంత చక్కగా ఉందో. మీరు చూస్తారని ఈ వీడియో చేయటం జరుగుతుంది. చూసారా ఎంత చక్కగా ఉందో. 60 అంగుళాలు ఉంటుందండి. ఈ ఆంబోతు ఎలా ఉందో ఈ వీడియో చూసిన వాళ్ళు కామెంట్ చేయండి మీ అభిప్రాయాన్ని. చూసారు కదా, thank you అండి.